హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు రాజ్మా మసాలా కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా Healthy ఫుడ్ అండి ఇది, Healthy. చూడండి, నేను ఓవర్ నైటే 2 గ్లాసెస్ రాజ్మా నానబెట్టుకున్నా అండి. మీరు మార్నింగ్ అయినా నానబెట్టుకోవచ్చు, కనీసం 6 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇది 2 గ్లాసెస్ తీసుకొని ఇలా 6 అవర్స్ నానబెట్టుకోవాలండి. నేను ఓవర్ నైటే నానబెట్టుకున్నాను దీన్ని. చూడండి, ఇలా నానిపోతున్నాయి మార్నింగ్ కల్లా. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుందండి, నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు వచ్చేస్తుందండి. చూడండి, కుక్కర్లో రాజ్మా వేసేసుకున్నా నేను. వాటర్తో పాటు వేసేసుకోవాలండి. అట్లాగే ఒక 4 విజిల్స్ అయితే సరిపోతుంది. మసాలా కోసము ఒక 4 టమాటోలు, ఒక ఆనియన్ తీసుకున్నా నేను కట్ చేసుకొని. ఇవి మిక్సీ జార్లో వేసేసుకుందామండి. మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి ఇవి. చూడండి, ఇలాగా చేసుకుంటే సరిపోతుంది ఇది. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ అండి. ఒక ఆనియన్ కట్ చేసుకున్నా నేను. ఒకసారి కలుపుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒకసారి కలిపేసుకొని దీంట్లో మనం మిక్సీకి పట్టుకున్న టమాటో ప్యూరీ దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. చాలా బాగుంటుందండి చపాతీలో కానీ రోటీస్లో కానీ. ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు అండి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, ఇలాగా కొంచెం కొత్తిమీర.
కొంచెం ధనియాల పొడి, చూడండి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నా. ఈ రాజ్మా అనేది ఉడికిపోయాయి కదండి, దీంట్లో వేసేసుకోవాలండి. చూడండి టమాటో ప్యూరీలో ఇది ఒక్కసారి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. కొంచెం పల్లీల పొడి అండి, ఒక 3 స్పూన్స్ పల్లీల పొడి వేసుకున్నా నేను. మీ ఇష్టం అండి, అది ఆప్షనల్, వేసుకున్నా సరే వేయకపోయినా సరే. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.